ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ రోజంతా దేవుని కృప మనకు తోడై ఉండి ఆయన సన్నిధి కాంతి మన మీద ప్రకాశించబడి ఇమ్మానుయేలు దేవుడు మనతో కూడా ఉండి నడిపించునుగాక. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, 91వ కీర్తన 3వ వచనంలో ప్రభు ఒక చక్కని వాగ్దానం మన కొరకు చేస్తూ ఉన్నాడు. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అని. అంటే సాతాను మనకు ఇక్కడ వేటగాడుగా కనపడుతున్నాడు. వాడు భక్తులను వేటాడుతూ ఉంటాడు. భక్తులను వేటాడటం కోసం రకరకాల వలలు, రకరకాల ఉరులు వాడు ఒడ్డుతూ ఉంటాడు, ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఏదో ఒకరోజు వేసి ఒకరోజు మానుకోవటం కాదు, ప్రతిరోజు వాడు మన కొరకు వేటాడుతూనే ఉంటాడు. మనలను చిక్కించుకోవాలని, మనలను దెబ్బతీయాలని వాడు ప్రతిరోజు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అయితే ఈ వేటగాని ఉరిలో నుంచి బయటపడడానికి దేవుడు మనకు వివేకం, జ్ఞానం అనుగ్రహిస్తాడు. వాటిని మనం పొందుకొని వాటి నుండి తప్పించబడే వారిగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో సంసోనును ఫిలిష్తీయులు వేటాడారు. ఈ గొప్ప బలం దేనిలో ఉండదో, ఇతడు ఎలా ఇలా శక్తివంతంగా ఉంటున్నాడు, బలంగా ఉంటున్నాడు అని ఫిలిష్తీయుల సర్దార్లు సంసోన్ను వెతికి వేటాడి పట్టుకొని చివరికి దెబ్బతీసినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈరోజు భక్తులను కూడా అపవాది ఇలాగనే వేటాడుతూ ఉన్నాడు. కొంతమంది డబ్బుకి లొంగిపోతారు కాబట్టి వారిని అలాగూ లొంగదీస్తూ ఉన్నాడు. కొంతమంది వ్యసనాలకు లొంగిపోతూ ఉంటారు. కొంతమంది స్త్రీల వ్యామోహంలో పడుతూ ఉంటారు. ఇలా మన బలహీనత ఏంటో వాడు కనుగొని వాటిల్లో మనను పడవేయడానికి నిరంతరం పోరాడుతూ ఉంటాడు. అయితే ఈ ఉదయకాలపు వేళ నేను మీకు చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే, దేవుని ప్రేరణలో కొంతమంది వీటికి వేటికి లొంగరు కానీ చాలా పరిశుద్ధంగా నీతిగా బ్రతుకుతారు. కానీ ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే కృంగిపోయే తత్వం కొంతమందిలో ఉంటుంది. ఇది గుర్తించిన అపవాది ప్రతి చిన్న సమస్యని వారి ఎదుటకు తీసుకొని వచ్చి, ఇదిగో ఈ సమస్య వచ్చింది చూసావు కదా, మొన్ననే కదా ఆ సమస్య పోయింది, మరలా ఇది వచ్చింది అని భూతద్దంలో సమస్యలు చూపించి మనల్ని కృంగతీస్తూ ఉంటాడు. ఇది వాడు చేసే ఒక వేట అని మీకు చెప్తా ఉన్నా. గుర్తుపెట్టుకోండి, సమస్య వైపు మనం చూసినంత కాలం, రోగం వైపు మనం చూసినంత కాలం, అప్పుల వైపు మనం చూసినంత కాలం అవి మనల్ని కృంగతీస్తూనే ఉంటాయి. ఇది సాతాను కుయుక్తి. ఎప్పుడైతే ఆ సమస్యల వైపు నుంచి మన దృష్టిని మళ్లించి విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు మన దృష్టిని నిలుపుతామో, మనల్ని వెంబడిస్తూ వేధిస్తూ ఇబ్బందికి గురి చేస్తున్న సమస్యలన్నీ పారిపోయే ఆ పరిస్థితి ఉంటుందని మీకు తెలియజేస్తా ఉన్నా. అపవాది చేతుల్లో చిక్కుకోవద్దు. ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే కృంగిపోయి నిరాశ పడిపోయి నాకెవరు లేరని అనుకోవద్దు. ప్రభువు నీకున్నాడు. మనుషులు విడిచిపెట్టిన ఆయన నిన్ను విడిచిపెట్టడు. ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు విన్నాకైనా సమస్యల వైపు నుంచి నీ దృష్టిని కాస్త మళ్లించి అపవాది ఉరుల్లో చిక్కుకోకుండా యేసు వైపు చూడు. ప్రతి పరిస్థితి నుంచి ఆయనే నిన్ను విడిపించబోతూ ఉన్నాడు. అదే ఇక్కడ వాక్యం తెలియజేస్తుంది. వేటగాని ఉరి నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడని దేవుడు తన వాక్యం ద్వారా నీకు తెలియపరుస్తూ ఉండగా ధైర్యం తెచ్చుకొని ఆయన వైపు చూస్తూ ముందుకు సాగాలని ఈ ఉదయకాలపు వేళ మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. సెలవు.